జడ్చర్ల మున్సిపాలిటీకి ఆదాయ వనరుగా ఉన్న చికెన్ వ్యర్థాలు తరలించే టెండర్ వివాదాస్పదమైంది. గురువారం టెండర్లో భాగంగా వేలం పాడేందుకు అంతా సిద్ధం చేసిన అధికారులు నలుగురు గుత్తేదారులకు కొత్త ట్విస్ట్ ఇచ్చారు. టెండర్లో పాల్గొనేందుకు వచ్చిన ఇనాయత్, పరశురాం, షాబద్ అలీ, రామచంద్రారెడ్డిల నుండి 20,000 దరఖాస్తు ఫారం ఫీజుతో పాటు ఒక్కొక్కరి నుండి 2 లక్షల రూపాయల చొప్పున డీడీలు కట్టించుకున్నారు. ఈ నలుగురిలో ఎవరో ఒకరికి టెండర్ వస్తుందనుకుంటే అధికారులు క్యాన్సిల్ నిర్వాకం వల్ల టెండర్ వాయిదా పడింది. గతంలో పాడిన 41 లక్షల పైన అదనంగా 5% పెంచి వేలంపాట పాడుతామని గుత్తేదారులకు తెలపకపోవడంతో వారు తిరకాసులో పడ్డారు. నిబంధనలో లేని అంశాన్ని కావాలని తీసుకొచ్చి కమిషనర్, చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిల్ 41 లక్షలకు అదనంగా 5% పెంచడం పట్ల కాంట్రాక్టర్లు కంగుతిని మా డీడీలు మాకు ఇప్పించండి, టెండర్లు మళ్లీ జరిగితే చూద్దామని అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా 41 లక్షల టెండర్ విషయంలో 5% అదనంగా పెంచి వేలం నిర్వహిస్తామన్న విషయాన్ని ముందుగా ఎందుకు చెప్పలేదని సంబంధిత కాంట్రాక్టర్లు నిలదీయగా అధికారులు, కౌన్సిల్ సభ్యులు గంట సమయం ఇచ్చి తీరా చల్లగా చావు కబురు చెప్పారు. దీంతో మండిపడ్డ కాంట్రాక్టర్లు మేం టెండర్లో పాల్గొనము, మా డీడీలు మాకు ఇప్పించండి అంటూ డిమాండ్ చేశారు.
అయితే చికెన్ వేస్ట్కి సంబంధించి జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు వేలం నిర్వహించడానికి నిర్ణయించమైనది. అయితే లాస్ట్ ఇయర్ మనకి చికెన్ వేస్ట్కి సంబంధించి 41 లక్షలు వేలంపాట ద్వారా వచ్చింది. దాని మీద మనం అప్సెట్ ప్రైస్గా 5% ఫిక్స్ చేస్తూ 43,05,000 గవర్నమెంట్ ప్రైస్ కింద నిర్ణయించమైనది. అది పాడడానికి ఎవరైతే అప్లికేషన్ దరఖాస్తుదారులు ఉన్నారో విముఖత చూపడం వల్ల దాన్ని ప్రస్తుతానికి వాయిదా వేస్తున్నాము. విధి విధానాలు త్వరలో మళ్ళీ డిసైడ్ చేస్తాం, కౌన్సిల్ బోర్డుతో డిస్కస్ చేస్తాం. మేము అప్సెట్ ప్రైస్ ఎక్కడ కూడా ఏడా ఫిక్స్ చేయలేదు, రూపాయని ఫిక్స్ చేయలేదు, 2 లక్షలని ఫిక్స్ చేయలేదు, 40 లక్షలని ఫిక్స్ చేయలేదు, ఎక్కడా ఫిక్స్ చేయలేదు. లాస్ట్ టైం దాని మీద 5% ఏదైనా గవర్నమెంట్కి ఇన్కమ్ రావాలని వచ్చిన దానికి తగ్గకూడదు అనే దాని బేస్ మీద లాస్ట్ ఇయర్ 40 లక్షలు వచ్చింది కాబట్టి నామినల్ ఒక 5% పెంచుతూ ఫిక్స్ చేయడం జరిగింది. అక్కడ అది ఎక్కడైనా కూడా రూల్ మనకి ఒక ఆదాయం వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్ దానికంటే ఒక రూపాయి పెంచుకోవాలనేదే ఉంటుంది కానీ తగ్గియాలనేది ఎక్కడా ఉండదు కదా. సపరేట్ అనేది ఎక్కడా లేదు. ఇక్కడ ఇప్పుడు మీరు ఏదైనా కూడా రూపాయి వచ్చినప్పుడు పెంచుకోనికనే, ఇప్పుడు రాలేదు కాబట్టి మేము మళ్ళీ దాని మీద ఫర్దర్గా ఆలోచన చేసి తగ్గియాలన్నా ఏ రేటుకి ఎక్కడ ఫిక్స్ చేయాలనేది కౌన్సిల్ బాడీ నిర్ణయం ప్రకారం ఉంటుంది. మున్సిపాలిటీలలో 10 రూపాయలు వచ్చినాయి తర్వాత తగ్గినాయి అనేది అంటే ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈ వేలంపాట చికెన్ వేస్ట్ నిర్వహణ అనేది మున్సిపాలిటీ చేస్తుందని మీరు డైరెక్ట్గా ఒప్పుకున్నట్టు, ఇక్కడ ఇండైరెక్ట్ కూడా ఏమీ లేదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇప్పుడు మీరు చెప్పిన క్వశ్చన్ ఏదైతే ఉందో దాన్ని వ్యాలిడ్ కాదు, ఎక్కడైనా కూడా మున్సిపాలిటీ నిర్వహిస్తుంది అనేది మీకు క్లియర్గా అర్థమైంది, ఫస్ట్ పాయింట్. రెండోది, మీరు నిర్వహణ అంటున్నారు అంటే మటన్ షాప్లో వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళకి లేదు అనేది. మటన్ అనేది స్లాటర్ హౌస్ కింద అంటే పెద్దగా వస్తుంది, కొద్దిగా వేరే డిఫరెంట్గా ఉంటుంది. ఇవి చిన్న షాపులు కాబట్టి 1-2 కంటే ఎక్కువ ఉండవు కాబట్టి మెయింటెనెన్స్ వీళ్ళు ఇండివిజువల్ చేసుకుంటారు.
వాటికి కామన్గా గవర్నమెంట్ అక్కడక్కడ మెయింటైన్ చేస్తుంది, అదైతే వాస్తవము. ఇక లేదు కానీ మీరే ఇక్కడ ఈ ఒక్క మున్సిపాలిటీ చేస్తలేదు, మీరు ఆ పాయింట్ కూడా కేర్ చేయాలి. వేరే మున్సిపాలిటీ అనే క్వశ్చన్ మీరే చెప్పారు, అక్కడ 10 రూపాయలు ఉన్న కాడ 5 రూపాయలకే పోతుంది అనేది. అదేవిధంగా ఈడ కూడా మున్సిపాలిటీ నిర్వహణ చేపడుతుంది అనేది నేను చెప్తున్నాను. అదంతా గవర్నమెంట్ పాలసీలు. ఇంకా అది గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంటే మనం ఆ నిర్ణయం ప్రకారం వెళ్తాం. వేరే మున్సిపాలిటీలు చేస్తున్నారని మీరు ఒప్పుకుంటున్నారు కాబట్టి దాని ప్రకారం ఈడ కూడా మేము నిర్వహిస్తాం.
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ ఇనాయత్ అలీ, మహబూబ్నగర్లో ఉంటాను నేను. ఈరోజు చికెన్ వేస్టేజ్ టెండర్ ఉండే, జడ్చర్లలో ఆక్షన్ ఉండే. ఈరోజు ఆక్షన్లో మాది ఏ ఏ గైడ్ లైన్స్లలో మనకేం చెప్పలే, 43 ల్యాక్స్ నుంచి స్టార్ట్ చేస్తారని. అయితే మేము అబ్జెక్షన్ చేసినాం సార్కి, 43 ల్యాక్స్ నుంచి కాదు సార్, మేము 2 ల్యాక్స్ నుంచి అనుకొని 2 ల్యాక్స్ డీడీ కట్టినాం. 20,000 రూపీస్ not refundable అన్నారు. 2 లక్షల రూపాయలు ఎవరికి వస్తారో వాళ్ళకి పట్టుకొని మిలిగిన పైసలు 1/4 కట్టాలని చెప్పినారు. ఏ పేపర్లో ఏ దాంట్లో కూడా మనకు మెన్షన్ చేయలే. దానివల్ల ఈ టెండర్ రద్దయింది. ఇంకొక మెయిన్ విషయం ఏమంటే, అందరికీ మనం చికెన్ సెంటర్ వాళ్ళకి కానీ మున్సిపల్ వాళ్ళకి కానీ అందరికీ ఒకటి ఏమని అంటున్నా అంటే, ఇంతకుముందు 2 సంవత్సరాల కింద, సంవత్సరం నర కింద 75,000గా ఇదే మున్సిపాలిటీ నామినేట్ చేసి పర్మిషన్ ఇచ్చినారు. ఎవరికి? బలరాంకి ఇచ్చినారు. అప్పుడు నామినేట్గా వీళ్ళు 75,000కి ఇస్తారు, ఓపెన్ టెండర్లో 43 ల్యాక్స్లో చేస్తారు. ఇదైతే దౌర్జన్యం కదా సార్ మాకి. మనం దందా చేయాలి, 2 రూపాయలు సంపాదించి. ఇప్పుడు చికెన్ సెంటర్ వాళ్ళు కూడా అబ్జెక్షన్ అయింది. చికెన్ సెంటర్ వాళ్ళు అడుగుతున్నారు, భయ్ మన మాలు ఉంది, 2 రూపాయలు మనకి ఇవ్వండి, 2 రూపాయలు మున్సిపాలిటీకి ఇవ్వండి అంటున్నారు. మేము మున్సిపాలిటీకి పైసలు కట్టిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేస్తే మున్సిపాలిటీ వాళ్ళు రెస్పాన్స్ ఇయ్యరు. ఒకసారి ఇస్తారు, రెండుసారి ఏం ఇదేం రా నాయనా అని అనుకుంటారు. ఇది సార్ వాళ్ళు వెళ్ళిపోతారు 6-7 గంటలకి, మన పని స్టార్ట్ అయితే రాత్రి 8 గంటలకి. అదొకటి పరిశాన్ అయింది. చికెన్ సెంటర్ వాళ్ళ ఆప్షన్ ఏముందంటే, టెండర్ వాడండి, ఓ లిమిట్లో వాడి మనకు కూడా కొన్ని పైసలు ఇవ్వాలండి వాళ్ళ ఆప్షన్. ఇప్పుడు మనము టెండర్ తీసుకోవాలా 43 ల్యాక్స్లో, మళ్ళీ మున్సిపాలిటీకి ఏం కట్టాలి, కంపెనీలో రేట్ కూడా అంత లేదు. దీనివల్ల టెండర్ రద్దు అయిపోయింది.
టెండర్ ఇప్పటికీ 2 సార్లు రద్దు చేయడం జరిగింది. మాకు వాళ్ళు ఇచ్చే నియమ నిబంధన పత్రంలో మాత్రం ఇట్లా 43 లక్షల నర నుంచి స్టార్ట్ చేస్తామని ఎక్కడా రాయలేదు. మేమందరం మినిమం 2 లక్షల లక్ష నుంచి స్టార్ట్ అవుతుందని అనుకున్నాము. వాళ్ళు ఏకదం ఒకటేసారి 43,50,000 అన్న తలకు మా నుంచి సాధ్యం కాలేదు. మేము అందుకే టెండర్ రద్దు చేసినాము. మళ్ళీ మూడోసారి కూడా ఖచ్చితంగా రద్దు అవుతుంది. ఎవరు 43,50,000 ఎవరు పాడలేరు, ఎవరి నుంచి కాదు కూడా అది. అందుకని ఖచ్చితంగా ఉన్న దాంట్లోనే కొద్దిగా కాస్త పూస్త చెప్పి టెండర్ పెడితే మంచిగా ఉంటుంది. మేము 43,50,000 పాడాలని ఎక్కడ లేదు, మాకు గతంలో కూడా లేదు. అట్లా పోయి ఇప్పుడు ఈడ మన కౌరంపేట సంత ఉంది, ఇంతకుముందు 40-50 లక్షలు పోయింది. ఇంతకుముందు ఇప్పుడు ఒక్కరు కూడా పాడేవాళ్ళు లేరు దీనికి. అదే ఆ రూల్స్ ఉంటే చూపియమని చెప్పండి. ఒకవేళ మేము పాల్గొనాలన్నా లేదా అని మేము ఇప్పుడు 20,000 కూడా మా 20,000 కట్టినాం ఫస్ట్, అవి రావాలి మాకు. అవి మేము టెండరే పాల్గొంది, మా 20,000 ఉట్టిగా ఉండిలే అంటే మేము ఎందుకు ఇస్తాం? ఆ 20,000 ఎలా మా డీడీలు మాకు ఇచ్చేసేయాలి, అవన్నీ మా అమౌంట్ మాకు ఇచ్చేసేయాలి. వచ్చే దాని గురించి ఇప్పుడు ఇంకేమంటున్నారు, మళ్ళీ నెక్స్ట్ పోస్ట్పోన్ చేసి మళ్ళీ మేము చెప్తాము, చెప్పినాక మాట్లాడతాము అంటారు, చేస్తారంట మళ్ళీ సేమ్ వాళ్ళు.
ఏమని చేస్తారంట. అదే వాళ్ళు ఏంది ఏం కథ అనేది వాళ్ళు ఇప్పుడు నిర్ణయించుకొని చెప్తారంటారు మాకు. ఇప్పుడు ఇంతవరకు అయినా 30 లక్షలు 40 లక్షలు కొనబోయిన ఆయన ఎవరికి ఇస్తున్నాడు? చేపలకి ఇస్తున్నాడు ఇంతకుముందు. ఇప్పుడు ఎట్లా కంపెనీకి ఇవ్వాలి, కంపెనీకి ఇవ్వాలంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంది. అదే టెండర్ రావాలంటే రాదు ఇప్పుడు. ఎందుకంటే వాడు లాభానికి అమ్ముకున్నాడు, అది లాభం అమ్ముకున్నాడు. చేపలు ఎవరంటే ఎవరు తింటున్నారు, వీడికి వస్తున్నాయి, ఎంత అయినా ఇస్తారు. అది ఇప్పుడు కంపెనీ రూల్ ప్రకారంగా అట్లా ఇంత ఇంత ఇవ్వాలి ఇంత ఇవ్వాలని రూల్స్ ఉంది. ఆ రూల్ ప్రకారంగా పోతే 40 లక్షల టెండర్ కాదు, 10 లక్షల టెండర్ కూడా వాడలేరు ఖచ్చితంగా. అది మాత్రం
మా చికెన్ సెంటర్ యూనియన్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్న జడ్చర్ల బాదేపల్లి కౌరంపేట. మా చికెన్ సెంటర్లో వచ్చే వ్యర్థాలను మేము వేస్తాం మున్సిపాలిటీకి. మేము అమ్ముకోగలిగే వస్తువులు మేము అమ్ముకుంటాం, దానికి అడ్డు రాకూడదు. మేము కోడి కొన్నాక దానిలో ఉండే వ్యర్థాలని మాకు సంబంధం. వ్యర్థం అంటే ఒక తుప్పుడు ఒకటే ఉంటుంది, అది వేస్తాం మేము. కాళ్ళు తలకాయలు పేగులు మేము అమ్ముకుంటున్నాం, అది కంపెనీకి వేస్తున్నాం, మాకు ఇన్ని పైసలు వస్తాయి. మా పొట్టగొట్టి అవి మీరు మున్సిపాలిటీ టెండర్ వేసుకొని వేసుకుపోతుంటే మేము ఇయ్యము. మాకు వచ్చేది రాగా మిగతా వ్యర్థాలు ఏవైతున్నాయో వేస్తాం. మటన్ షాప్లా ఒక్క చటాకు చెత్త వెళ్ళదు, ఫిష్ షాప్లా ఫిష్ మార్కెట్లో ఒక చటాకు చెత్త వెళ్ళదు. వాళ్ళ గవర్నమెంటే షాపులు కట్టించి స్థలం ఇచ్చి షాప్ కట్టించి అంతా చేసి అవైలబుల్ చేస్తున్నది. ఫిష్ మార్కెట్ కూడా అన్ని కట్టిస్తుంది.
ఇంకోటి ఇప్పుడు
మాకేం కట్టిస్తలేరు ఎవరు. ఉల్టా మేము ట్యాక్స్ కడుతున్నాం, ఫీజు కడుతున్నాం, లైసెన్స్ ఫీజు కడుతున్నాం. మా మీద దౌర్జన్యం చేయడానికి లేదు, ఒక్క రూపాయి ఫెసిలిటీ లేదు.
లేదు,
మా సొంతంగా మేము నిరుద్యోగులం ఉండి మేము షాపులకు అడ్వాన్సులు కట్టుకొని, కిరాయిలు కట్టుకొని, కరెంటు బిల్లులు కట్టుకొని, ఇంత చిన్న డెకరేషన్ చేసుకొని ఏదో మా జీవనోపాధి పొందుతున్నాము. మా ఉపాధి మీద దౌర్జన్యం చేయడానికి లేదు. మేము వచ్చే వ్యర్థాలు ఇస్తాం, కానీ అమ్ముకోగలి లబ్ధి పొందలేదు.
లబ్ధి పొందుతున్నారు బాగా.
ఇప్పుడు 40-50 లక్షలు వచ్చినాయి, మాకేమన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? లేదు కదా. అసలు మా వ్యర్థాలను మేము వ్యర్థాలు ఇస్తాం, మేము అమ్ముకోగలేటి మాకు అమ్ముకోనికి ఇవ్వండి. మా వ్యర్థాలను మేము అమ్ముకోగలిగే దాని మీద అడ్డు రావద్దు మున్సిపాలిటీ కానీ పోలీసులు కానీ ఎవరు రాని. మేము అమ్ముకునేది ఎవరికో అమ్ముకుంటాము, మాకు రూపాయి ఆటలు వస్తాయి, షాప్ కిరాయికో కరెంటు బిల్లుకో ఏదానికో అవుతాయి. దాని మీద మీకు అన్నెందుకు? జడ్చర్ల ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఏ వ్యవస్థ మీద లేదు, మా మీద ఎందుకు?
మా మీదనే పడి చిన్న పెద్ద వాళ్ళు బతికేతోళ్ళం మేము. దౌర్జన్యంగా గుంజుకపోతున్నట్లయిన పరిస్థితి ఉంది మాకు ఇప్పుడు. మా
ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా, ఏ వ్యవస్థ మీద మున్సిపాలిటీకి ఇంత ఆదాయం వస్తుందా? లేదు కదా. ఇది రాజకీయంగా వీళ్ళంతా కొంతమంది కుమ్ముకు అయిపోయి వాళ్ళ తీళ్ళతో వీళ్ళతో సిండికేట్ అయ్యి వాళ్ళంతా ఏమేమో చేసి మాదంతా మా నోటికాడు బుక్కలు లాక్కొని చూస్తున్నారు, అంతేగాని దీంట్లో వేరే ఏం లేదు సార్. మా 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 బుక్కను లాక్కొని వాళ్ళు ప్రయత్నం చేస్తే మేము మా ప్రయత్నంగా మేము ఎవరికో అమ్ముకుంటాం, ఎట్లనో చేస్తాం. టెండర్ కానీ టెండర్ వచ్చిన స్టే తీసుకుంటాం. మా కడుపు కొట్టినాక మా ఆకలి మేము మా కడుపు మండినాక మేము ఏ రకంగానైనా మాది మేము చూసుకోనికి తయారవుతాం.